బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ రాత్రికాలపు వేళలో బెతెస్దా సాయంకాలపు ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 63వ అధ్యాయం 4-5 వచనాలు. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన మనకిచ్చినటువంటి లేఖనం ప్రకారం దేవుడు మనకు తృప్తిని, శాంతిని, సమాధానాన్ని ఈ రాత్రికాలపు వేళలో అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాం. బెతెస్దా సాయంకాలపు ప్రార్థన ఊటలనే కార్యక్రమం ద్వారా మమ్మల్ని అందరినీ మీరు దర్శిస్తున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీరిచ్చిన లేఖన భాగం ప్రకారం తండ్రి, రాత్రి జాముల యందు మిమ్మల్ని ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు దొరికినంత తృప్తిని మీరు మాకు అనుగ్రహిస్తున్నట్టుగా మీ లేఖనం ద్వారా మాతో మాట్లాడారు తండ్రి, మీకు స్తోత్రాలు. మా ప్రాణాత్మ దేహములకు తృప్తిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కలుగు చేయి దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. అబ్బా తండ్రి అని మొరపెట్టుకునే భాగ్యం ఇచ్చిన తండ్రి, మీకు స్తోత్రాలు. మీ లేఖనములో ఉన్నటువంటి జీవాన్ని మాకు ఇచ్చిన తండ్రి, మీకు స్తోత్రాలు. మీ లేఖనముల ద్వారా తండ్రి మాకు కలుగుజేయుచున్నటువంటి ఆదరణను, ఆరోగ్యాన్ని, శాంతిని, సమాధానాన్ని బట్టి మిమ్మల్ని కీర్తిస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ లేఖనములో ఉన్నటువంటి సారాంశాన్ని గుర్తించే కృపను నాయన మా అందరికీ మీరు అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. గాయము రేపు దేవుడు మీరే, మాన్పు దేవుడు కూడా మీరే దేవా, మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరిన బిడ్డలకు ఉన్నటువంటి గాయాలన్నింటినీ మీరు మాన్పినందుకై స్తుతిస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. ఆదరణ లేక, శాంతి లేక, అశాంతితో అలజడితో తలడిల్లుచున్న ప్రతి బిడ్డకు నెమ్మది ఇచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను మీరు స్వస్థపరిచినందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీరు అడుగు వాటినల్లా పొంది ఉన్నామని నమ్మండని ఆజ్ఞాపించిన దేవా మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో మీరు ఇచ్చిన ప్రతి మాటను నమ్ముతూ ఉన్నాము తండ్రి. అద్భుతములను ఆశ్చర్య కార్యములు చేయు దేవుడని నమ్ముతూ ఉన్నాం. లేని వాటిని ఉన్నట్టుగా చేయగలన సమర్థుడు మీరేనని నమ్ముతూ ఉన్నాము దేవా మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి. తల్లి అయినా మరచునేమో కానీ నేను నిన్ను మరువనని సెలవిచ్చిన మాట బిడ్డల జీవితాల్లో నెరవేర్చండి తండ్రి. వారికి ఉన్న కరువు కష్టమును తీర్చే దేవుడు మీరే దేవా మీకు స్తోత్రాలు. వారి కొరతలు తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకునమని వేడుకుంటూ ఉన్నాను. మీకు స్తోత్రాలు. ఆపత్కాలములో ఆదుకునే దేవుడనని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రాలు. రాజులను అధికారం నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చిన తండ్రి మీకు స్తోత్రాలు. మీ నామాన్ని స్తుతిస్తున్నాను తండ్రి. లేవనెత్తువాడను నేనే, కృంగ చేయువాడను నేనేని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దారిద్ర్యం కలుగు చేయవాడను నేనే, ఐశ్వర్యమును కలుగు చేయవాడను నేనేని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రాత్రికాలపు వేళలో తండ్రి పగలంతా మీ రెక్కల నీలో కాపాడి నాయన ప్రతి కొరతలన్నీ తీర్చి పనిపాటల్లో మీ తోడించి వ్యాధి బాధలు కొట్టివేసి కరుణాకటాక్షము చూపినందుకై స్తుతిస్తూ తండ్రి ఈ రాత్రికాలపు వేళలో మీ శాంతి మీ సమాధానం సర్వసమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికీ అనుగ్రహించి మహిమ పొందమని భక్తుడైనటువంటి దావీదు పలికినట్లుగా తండ్రి మంచం మీద మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మీ లేఖనములు జ్ఞాపకం చేసుకున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినంత తృప్తి నాకు కలుగుచున్నదని భక్తుడు పలికినట్లుగా మా అందరికీ కూడా తండ్రి అట్టి తృప్తిని ఆనందాన్ని మీ కృపలు అనుగ్రహించినందుకు స్తుతిస్తూ ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఈ రాత్రి అందరూ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తండ్రి మీ నామాన్ని మహింపరిచే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఆయుష్ ఆయురారోగ్యమునిచ్చి మంచి నిద్రనిచ్చి మనశ్శాంతినిచ్చి వేకుజామున లేచి మీ నామాన్ని స్తుతించే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రి తండ్రి ప్రత్యేకమైనటువంటి మీ ఆశీర్వాదపు జల్లులు ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.